హాయ్ అండి. ఈరోజైతే ఆకుకూరతో మనం పుల్లగూర చేసేద్దాం. ఇది చిర్రాకండి. చిర్రాకు మాకు నెల్లూరులో ఎక్కువ దొరుకుతుంది. ఇది చిర్రాకు అనేది చాలా మంచిదనమాట తింటే. దీనికి కావాల్సి చూసేద్దాం. ఆకుకూర, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, అంటే రెండు ఎర్రగడ్డలు, ఒక ఐదారు పచ్చిమిర్చి. దీంట్లోకి కారం వాడకూడదు అనమాట. పచ్చిమిర్చి వేస్తేనే ఈ పుల్లగూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటాలు ఒక నాలుగు ఐదు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు. చాలా సింపుల్ రెసిపీ అండి. నోటికి కమ్మగా ఎంతో రుచిగా ఉంటుంది అనమాట మనకి ఈ ఆకుకూరతో పుల్లగూర చేసేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం ఆకుకూరని నీట్గా ఇట్లాగా, అంటే ఇది మామూలుగా విడివిడిగా తీసుకొని ఒలిచి పెట్టుకోవాలండి. నేను చూపించడానికి ఒక కట్ట ఉంచాను. నేను మిగతా అదంతా ఇట్లాగా నీట్గా తీసి ఒలిచి పెట్టుకున్నాను ఆకంతా. ఇది ఒక కట్ట మాత్రం మీకోసం ఇట్లా తీసి చూపించడానికి ఇట్లాగా ఇది ఇట్లాగా ఇట్లాంటి ఆకు చిర్రాకు అని చెప్పి ఈ కట్ట ఇట్లా ఉంచాను అనమాట. ఈ చిర్రాకులో ఇట్లాగా గడ్డి అట్లా వాళ్ళు కట్టలు కట్టేటప్పుడు ఇట్లా గడ్డితో పాటు మొత్తం కట్టేస్తారు కాబట్టి మనం అంతా నీట్గా ఇదంతా ఏరేసుకొని నీట్గా అంతా తీసేసుకొని మొత్తం సన్నగా కోసేసుకుందామండి. బాగా తరిగేసి సన్నగా మనం బాగా నీటిలో అయితే కడిగేసుకుందాం. చూడండి, ఇట్లాగా మొత్తం ఇట్లాంటివన్నీ ఏరేసి నీట్గా ఇట్లా మొత్తం తీసేసుకొని బాగా సన్నగా తరిగేసుకుంటే పుల్లగూరకు అనేది బాగా వస్తుంది అనమాట. అంటే కాడలు కొంచెం మరీ ముదిరి కాకుండా ఇట్లా లేతగా ఇట్లా పట్టుకుంటే ఇట్లా ఇరిగేటట్టుగా కాడలు కూడా మనం వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే ఇట్లా బాగా సన్నగా కోసేసుకుందామండి. ఇది తాలింపు ఎక్కువ చేసుకుంటారండి. అంటే తాలింపు అంటే వేపుడు అండి. మేము వేపుడిని తాలింపులు అంటాం పక్క నెల్లూరు పక్క అనమాట. మా నెల్లూరు కాబట్టి తాలింపులు అంటాం. ఇట్లాగా దీనిని ఎక్కువ శాతము బాగా అంటే ఆపరేషన్లు అయిన వాళ్ళు అట్లా పత్తింక అనమాట వాడతారండి ఈ ఆకుని. ఇది చిరాకు అంటారు. పత్తింకు బాగా మంచిది, ప్రతి ఒక్కరు కూడా ఇది ఎక్కువ తింటారు. తింటే ఇది మటన్ చికెన్ కన్నా కూడా ఎక్కువగా మనకి శక్తిని ఇస్తుంది అనమాట. మటన్ తిన్న తింటే ఎంత శక్తి వస్తుందో ఈ చిర్రాకు అనేది మనకి అంత శక్తి ఇస్తుంది అనమాట. అందుకని ఎక్కువగా మన వాళ్ళు ఇక్కడ నెల్లూరులో ఏదైనా పత్తి కూరలు తినాలి అంటే ఎక్కువగా ఈ చిరాకుని మాత్రం బాగా తీసుకుని వాడుతూ ఉంటాము. ఇట్లా సన్నగా తరిగేసి మనమైతే పక్కన పెట్టేసుకుందాం. ఈ ఆకునంతా ఇట్లా సన్నగా తరిగేసుకుందామండి.
పుల్లగూర అంటేనే చాలా ఇష్టంగా భలే ఉంటుందండి చేసుకుంటాం. చేసుకోవడం ఈజీ, తినడం కూడా చాలా రుచిగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇట్లా మొత్తము ఇట్లా ఏమన్నా మనకి ఇట్లా పండిపోయిన ఆకులు ఇట్లా ఏమన్నా సరే తీసేసి ఇట్లాగా మనం సన్నగా ఇట్లా తరిగేసుకొని కడిగేద్దామండి. ఇట్లా సన్నగా ఆకంతా తరిగేసాక ఇప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అది కూడా బాగా నీట్గా కడిగేసుకొని ఇట్లా సన్నగా తరిగేసేసుకోవడమేనండి. ఇది ఆకుకూర ఆపరేషన్ చేసిన వాళ్ళే తినాలా అని అనుకోబాకండి, ఎవరైనా తినచ్చు. ఈ ఆకు అనేది చాలా మంచిది అనమాట మనకి, అందుకే వాళ్ళకి ఎక్కువ పెడతారని చెప్పా కానీ అందరూ తినచ్చు ఇది. మనం రెండు ఉల్లిపాయలు తీసుకున్నామండి. రెండు ఉల్లిపాయలు కూడా ఇట్లాగా మొత్తము తరిగేసుకుంటే సరిపోతుంది. కొంచెం రుచికి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. ఒక చిటుకు నేను చూపిస్తాను. చిన్న నిమ్మకాయ చింతపండు కూడా వేసుకుంటే మనకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్ అయితే సూపర్ అదిరిపోతుందండి. దీంట్లోకి మనం ఎండి చేపలైనా, ఉప్పు మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు ఉంటాయి కదండి, అవైనా లేదంటే వడియాలు వేసుకున్నా చాలండి. ఏదైనా కూడా సూపర్గా ఉంటుంది అన్నమాట కర్రీకి. చాలా మంది తినే ఉంటారు. ఎవరైనా తినని వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఉంటే మటుకి ఖచ్చితంగా చేసుకొని చూడండి, అంత బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు టమాటాలు కూడా ఇలా కోసేసుకుందాం. ఈ ఆకుకూరకి ఏంటి ఇట్లా చెప్తుంది అని అనుకుంటున్నారండి. ఈ ఆకుకూర అట్లాంటిది అనమాట, అంత బాగా పనిచేస్తుంది మనకి. రోజు కాకపోయినా వారానికి ఒక రెండు సార్లు అట్లా తినినా చాలండి ఈ ఆకుకూరని మనం. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఈ చిర్రాకు వల్ల. ఈ ఆకు పేరే చిర్రాకండు. ఇది మా నెల్లూరులో ఈ ఆకు ఎక్కువ ఉంటుంది అనమాట. తోటకూర అవన్నీ ఉంటాయి, ఇది ఎక్కువ వాడుకుంటాం మేము, ఈ ఆకుని ఎక్కువ తింటాం అనమాట. ఇట్లా అన్నీ కట్ చేసేసుకొని ఇది మనం ఒక్క పది నిమిషాలు అయితే ఈ కర్రీ మనకి బాగా రెడీ అయిపోతుందండి. పదే పది నిమిషాలు. ఇప్పుడైతే మనం అన్నీ తరిగేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక బౌల్లో మనం బాగా కడిగి పెట్టుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. దీంట్లో అయితే కొంచెం సన్నగా ఇసుక ఉంటుంది అనమాట. రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని ఈ ఆకుని దీంట్లో వేసేసుకుందాం. కుక్కర్లోనే పెట్టుకోవచ్చు, ఇది బాగా ఉడికిపోతుందండి ఈజీగానే. అందుకనే నేను ఈ బౌల్లో పెట్టుకుంటున్నాను. బాగా నీట్గా కడిగేసుకొని రెండు మూడు సార్లు మాత్రం ఖచ్చితంగా కడగాలండి. సన్న ఇసుక అయితే ఉంటుంది. నీట్గా రెండు మూడు సార్లు అట్లా కడిగేసి ఇప్పుడు మనం ఇట్లాగా సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, టమాటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు మొత్తం వేసేసుకుందాం ఇందులోకి. ఇట్లా మొత్తం వేసేసి కొంచెం చింతపండు, ఎక్కువ అక్కర్లేదండి. చూసారు కదా, చిన్న నిమ్మకాయ చింతపండు అనమాట. ఇది కూడా వేసేసి కొంచెం పసుపు వేసేసి స్టవ్ పైన అయితే పెట్టేసుకుందాము. కొంచెం వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బాగా ఉడకనిచ్చేస్తాం. అయితే మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకుందాం. దీంట్లోకి ఒక చిన్న గ్లాస్ వాటర్, అంటే కొంచెం బాగా ఉడకడానికి అనమాట, ఈ మెత్తగా వేసేసి మూత పెట్టేసుకుందాం. ఇది ఒక్క ఐదు పది నిమిషాల్లోపు బాగా ఉడికిపోద్దండి. తర్వాత తీసి ఎనిపి తిరగబోసేసుకొని అంతే తాలింపు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని రుచిగా తినేయడమే. ఇంకా ఇప్పుడు ఆకు ఎంతవరకు ఉడికిందో చూసేద్దాం. ఇంకా కొంచెం ఉడికితే మనకి సరిపోతుంది. అంటే అంటే పచ్చిమిర్చి అది బాగా ఉడకాలి కాబట్టి. ఆకు అయితే లేతదండి, ఊరికనే ఉడికిపోయింది. చూసారు కదా, ఆకు అస్సలు మెత్తగా ఊరికనే ఉడికిపోతుంది అనమాట. ఇది చాలా లేత ఆకు. ఈ చిరాకు అనేది లేతగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కొంచెం ఈ టమాటా ముక్కలు, ఈ ఎర్రగడ్డ ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతే మనకనేది పుల్లగూర అనేది ముద్దకంత ఎనిపితే అది మెత్తగా గంధంలాగా బాగా రుచిగా వస్తుంది అనమాట. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడకనిచ్చేద్దాం. మనకి ఆకైతే బాగా ఉడికిపోయిందండి. ఇంకా మనం తీసేసి కొంచెం ఉప్పు వేసేసి ముద్దకంతో ఎనిపేసుకుందాం. చూసారు కదా, మెత్తగా బాగా ఉడికిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
అయితే దీనికి రుచికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని మనం ముద్దకంతో ఇట్లా బాగా మెత్తగా మెత్తగానే అయిపోతుందండి ఇది. ఎందుకంటే చాలా మెత్తగానే ఉడికిపోయింది కాబట్టి మెత్తగానే ఎనిగి బాగా ఎనిపేస్తే మనకైతే రుచిగా ఉంటుంది అనమాట. ఇట్లా పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి. అవి మొత్తం కలిపి బాగా ఇట్లా రుబ్బేసేయాల. ఇలా మొత్తం మనం ఉప్పు వేసేసుకొని ఇట్లా కొంచెం మొత్తుకొని తీసుకొని బాగా ఎనిపేసేయాలన్నమాట. ఇట్లా ముద్దకంతో బాగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అంటే టమాటాలు అన్నీ బాగా బాగా ఉడికిపోయినాయి. అయినా కూడా మనం ఒక రెండు మూడు తిప్పులు ఇట్లా బాగా తిప్పామంటే మెత్తగా బాగా ఎనిగిపోతుంది అనమాట. మనం బాగా ఉడికినాయి కాబట్టి ఎక్కువసేపు బాగా దీన్ని ఎనుపుకోక్కర్లేదండి. మాకంతా టమాటాలు అన్నీ ఉడికిపోయినాయి. అంతే, చూసారు కదా, ఈ విధంగా ఎనిపేసుకొని ఇప్పుడైతే మనం దీన్ని తాలింపు పెట్టేసుకుందాం. ఆవాలు జీలకర్ర అన్నీ వేసుకొని ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుందాం. తాలింపు పెట్టే ముందు రెండు వడియాలు. ఈరోజైతే నాన్ వెజ్ తినం కాబట్టి మేము తాటాకు చేప తెచ్చుకోలేదు. అది కానీ ఉంటే ఇంకా సూపర్ ఉంటుందండి ఈ ఆకుకూరలోకి. తాటాకు చేప ఒకటే కాదండి, అంటే ఎండు చేప అదే కాదు, ఆమ్లెట్ అయినా సరే, ఈ వడియాలైనా సరే, ఉప్పు మిరపకాయలు అంటే మజ్జిగ మిరపకాయలు ఏదైనా సరే అండి, ఈ పుల్లగూర అంటే ఆకుకూరలోకి సూపర్గా అదిరిపోతుంది టేస్ట్ అయితే. నేనైతే ఇప్పుడు రెండు వడియాలు ఏం చేస్తున్నాను. ఈ వడియాలు అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, వీల్స్ వడియాలు.
ఒక్కొక్కటి రెండు రెండు వేసుకుంటే ఇంకా పెద్ద పెద్దవి వస్తాయి అనుకుంటాయి. నేను ఒకేసారి వేసాను, బాగానే వచ్చినాయండి. ఇంతే ఇంట్లో చేసిన వడియాల కన్నా ఈ పిల్లలు ఇవి ఇష్టంగా తింటారండి వడియాలు. ఇవి అడుగుతూ ఉంటారు మా పిల్లలు. వీటి పైన లైట్గా కొంచెం సాల్టు, కొంచెం కారం చల్లుకున్నామంటే ఈ వడియాలు కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే మనం తాలింపు అయితే పెట్టేసుకుందాం. నాలుగు ఇది తెల్లగడ్డ, తెల్లగడ్డని నాలుగు రెమ్మలు తీసుకొని ఇట్లా బాగా కచ్చి పిచ్చిగా దంచేసుకొని తాలింపులు వేసే వేసేసి మనకి ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు అనమాట, కొంచెం మినపప్పు వేసేసి తాలింపు బాగా వేగనీయాలి. ఇప్పుడు మనకి పిల్లలకి ఒంటి పూట బడులు కూడా పెట్టేశారు కదండి. మనం ఇంట్లో పిల్లల్ని రెడీ చేసుకోవాలా, వాళ్ళకి క్యారేజీలు కట్టాలి ఇంట్లో ఉండే వాళ్ళకి. అందుకనే మనము ఇట్లాంటి తేలిగ్గా ఈజీగా టేస్ట్గా అయిపోయి చేసుకుందాం అనమాట. ఇప్పుడు మనం ఇది చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడే ఆకుకూర తెచ్చుకొని కోసి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇది ముందుగానే తెచ్చి పెట్టేసుకొని మనం ఆకుకూర అయితే ముందుగానే తెచ్చిపెట్టి నీట్గా క్లీన్ చేసుకొని మనమైతే దాన్ని బాగా సన్నగా తరిగి పెట్టేసుకున్నాం అనుకోండి, పక్క రోజు మనం ఉదయాన్నే క్యారేజీకి ఈజీగా ఉంటుంది అనమాట. పొద్దున్నే లేచి ఇంకా మనం తరిగి పెట్టుకున్నది బాగా కడిగేసుకొని రెండు ఎర్రగడ్డలు, నాలుగైదు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు సన్నగా తరిగేసి పొయ్యి మీద పెట్టేసి పిల్లలకి మనం టిఫిన్ పెట్టేలోపు ఇది బాగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇంకా అన్నం అంటే అయిపోతుంది ఈజీగానే. అప్పుడు ఇది మనం ఇట్లా ఎనిపేసి వాళ్ళకి ఆమ్లెటో లేదంటే ఏదో ఒకటి ఉల్లగడ్డ ఫ్రై ఏదో ఒకటి ఈజీగా అయిపోయి చేసేసుకోవచ్చు కదా.
రోజు పప్పులు, రసాలు, సాంబార్లు కాకుండా ఇట్లాగా మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర అనమాట ఇది చిర్రాకు. ఇక్కడ చిర్రాకు అన్ని ఊర్లో దొరకపోయినా తోటకూర కూడా చాలా ఊర్లో ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. తోటకూర కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడు ఇవన్నీ బాగా ఏగిపోయాక మేమైతే ఇక్కడ మా నెల్లూరులో అయితే ఏ తాలింపుకైనా ఈ ఎర్రగడ్డ ముక్కలు లేనిది తాలింపు పెట్టుకోమన్నమాట. లాస్ట్లో తాలింపుకి ఎర్రగడ్డ ఖచ్చితంగా వాడాల్సిందేనండి. ఎర్రగడ్డ లేనిది మేము ఏ పప్పులుస్లో అయినా ఇట్లా ఏ ఆకుకూర తాలింపుకైనా దేనికైనా సరే ఇవన్నీ వేగినాక ఒక చిన్న ఎర్రగడ్డలో, పెద్ద ఎర్రగడ్డ అయినా సగం ఎర్రగడ్డ అయినా సరే వేసేసి అది కూడా ఎర్రగడ్డలో తాలింపులు అయితే ఖచ్చితంగా ఎర్రగడ్డ వాడతాం మేము, మాకు బాగా అలవాటు, వేసుకుంటాము. చాలామంది వేసుకోరు, మేమైతే ఖచ్చితంగా వేస్తామండి. మీకైతే ఈ కర్రీ నేను చెప్పినట్టే చేస్తే మటుకి బాగా నచ్చిద్ది అనమాట. ఇప్పుడు ఎండుమిర్చి, ఎండుమిర్చి ఏంటంటే మనం ఇట్లాగా రెండు మూడు ఎక్స్ట్రా వేసుకున్నా కూడా ఈ పుల్లగూరలో ఇవి వేగినాక ఈ దాంట్లో వేసినప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా మంది ఇష్టంగా కూడా తింటారు. అందుకే నేను ఎక్కువ వేసుకుంటాం. అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాదు, రెండు మూడు వేసుకోవచ్చండి. అది కూడా వేగిపోయాక ఇప్పుడైతే కరివేపాకు చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో మనకి. ఇట్లాగా ఈజీ ఈజీగా మనం ఎంతో రుచిగా చేసుకోవచ్చు అన్నమాట. అంతే, వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడైతే మనం ఆకుకూరని బాగా రుబ్బి పెట్టుకున్న ఆకుకూరని అయితే వేసేసుకుందాం. ఆహా, ఈ తాలింపు పెడుతుంటేనే గుమగుమ గుమగుమ వాసన అయితే అద్దరిపోతుందండి. స్మెల్ అయితే సూపర్గా ఉంది. నేను చెప్పడం కాదండోయ్, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఇట్లా ఒక్క రౌండ్ ఇట్లా తిప్పుకున్నామంటే మనకి ఆకుకూర పుల్లగూర అనమాట. ఇది పుల్లగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలో ఈ కారం కారంగా పుల్ల పుల్లగా ఇది వేసుకొని తినేసి టేస్ట్ చేసేద్దాం. చూసారు కదా ఎంత టేస్ట్గా ఎంత బాగుందంటే అసలు ఆ స్మెల్కే నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇది తీసేద్దాం. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో ఈ ఆకుకూర వేసుకొని తినేద్దాం.
చూసారు కదా, ఇట్లా వడియాల్లో కొంచెం ఉప్పు ఉప్పు కారం కూడా వేసుకుంటే ఈ వడియాలు చాలా బాగుంటాయండి. మనం దీంట్లోకి ఏ ఫ్రై అయినా చేసుకోవచ్చు. అవసరానికి టైం లేనప్పుడు ఇట్లాగా వడియాలు వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా మన పిల్లలు అయితే హ్యాపీగా తినేస్తారు. ఈ రోజైతే మా ఇంట్లో ఇదేనండి లంచ్ భోజనం, మధ్యాహ్నం భోజనం ఇది మా ఇంట్లో. ఆకుకూర పుల్లగూర, వడియాలు, ఉప్పు మిరపకాయ అంటే మజ్జిగ మిరపకాయ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి తినేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టే చేసుకోండి. ఎంతో ఈజీగా చాలా రుచిగా అయితే రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా మా ఛానల్ని ఆదరించాలి ఫ్రెండ్స్. మీరు తప్ప మా ఛానల్ని ఎవరు ఆదరిస్తారు చెప్పండి? నేను ఎంతో మీకోసం ఎంతో కష్టపడి చిన్న చిన్న సింపుల్ సింపుల్ వీడియోలు మీకోసం తప్పకుండా చేస్తూనే ఉంటాను. దయచేసి మీరు మా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.